నేను చెన్నైలో నివసించే రోజులు అంటే స్కూల్ రోజుల్లో మా కాలనీలో చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఇందులో చాలామంది తండ్రులు వాళ్ళు ఏంటంటే ఇంటర్నల్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి చెప్తారు, ఐసీఎఫ్ అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే మీరు రైలు ప్రయాణం చేస్తారు కదా, సో చేస్తున్నప్పుడు చూసావా మా నాన్న తయారు చేసిన భోగి ఇది, ఈ కోచ్లోనే మీరందరూ ప్రయాణిస్తున్నారని మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఆ ఏముంది ఒక భోగియే కదా, మరి ఇంజిన్ మీ వాళ్ళు తయారు చేయలేదు కదా అని మేము కూడా ఎటకారం చేసేవాళ్ళం. కానీ ఇవాళ వార్తలు ఎలా వస్తున్నాయంటే మా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు గుర్తుకొస్తున్నారు. ఆ ఇంటర్నల్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్తున్నాను చూసారా, వీళ్ళు ఇవాళ బుల్లెట్ ట్రైన్ తయారు చేయబోతున్నారండి. సో మొన్న ఒక వీడియోలో మాట్లాడాను. ఏమిటి విషయము అంటే బెంగళూరు నుంచి చెన్నై దాకా మీకు ఒక హైవే, ఈ హైవే పక్కన కొద్దిగా ల్యాండ్, ఇక్కడ ఒక రైలు మార్గం. ఏమిటండి రైలు మార్గము అంటే రేపు బెంగళూరు నుంచి చెన్నై, చెన్నై నుంచి బెంగళూరుకు వెళ్లాల్సిన బుల్లెట్ ట్రైన్కి సంబంధించిన రైల్వే ట్రాక్. మరి ఈ రైలును మీరు సిద్ధము చేయాలి కదా. ఇవాళ మీరు గమనించారు అనుకోండి, ముంబై నుంచి అహ్మదాబాద్కి అంటే వెస్టర్న్ సెక్టార్ అనండి, వెస్టర్న్ రైల్వేస్, ఇక్కడ కూడా ఒక బుల్లెట్ ట్రైన్ అనేది మీకు వెళ్ళబోతుంది. ఇది ఎవరిది? షిన్కాన్సెన్ అంటారు. ఈ షిన్కాన్సెన్ అనేది ఎవరిదండి? జపాన్ వాళ్ళది. సో జపాన్ వాళ్ళ బుల్లెట్ ట్రైన్ను వీళ్ళు ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు వీళ్ళు నడపబోతున్నారు. అదే మీరు ఇంటర్నల్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్తున్నాను చూసారా, ఐసీఎఫ్, వీళ్ళు తయారు చేసే బుల్లెట్ ట్రైన్స్ మీకు సౌత్ అనండి, నార్త్ అనండి, ఈస్ట్ అంటే మీకు తెలుసో తెలియదో భారతదేశంలో అత్యుత్తమమైన మూడు ఇలాగ కోచ్లను తయారు చేసే ఫ్యాక్టరీలు ఉన్నాయండి. ఒకటి చెన్నైలో ఉండే ఇంటర్నల్ కోచ్ ఫ్యాక్టరీ, రెండవది మీకు రాయ్ బరేలీ అంటారు, లక్నోకి సమీపంలో ఉండే ఉత్తరప్రదేశ్. సో ఇక్కడ కూడా మీకు ఇలాగ కోచ్లను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ ఉంది. ఇక మూడవది పంజాబ్లో ఉండే కపూర్తలా. సో కపూర్తలాలో కూడా ఇలాంటి బోగీలు అనేవి వీళ్ళు కోచ్లు అనేవి తయారు చేస్తారు. సో ఇక్కడ మీరు చూసారనుకోండి, ఈ వెస్టర్న్ సెక్టార్, వెస్టర్న్ రైల్వేస్కి మాత్రము జపాన్ వాళ్ళు పంపించిన బుల్లెట్ ట్రైనే మనం వాడబోతున్నాం, ట్రయల్ బేసిస్లో వాడబోతున్నాం. మిగతా తక్కిన టెక్నాలజీ అంతా కూడా ఒక బుల్లెట్ ట్రైన్నే ఏకంగా మనము భారత్లో తయారు చేయబోతున్నామండి. దీని వేగము అంటారా, చూడండి వందే భారత్ అని మాట్లాడుతున్నాం. సో వందే భారత్ సో రెండు వేల పంతొమ్మిది అన్నప్పుడు నూట అరవై కిలోమీటర్స్ పర్ అవర్. అదే రెండు వేల ఇరవై రెండు వచ్చారనుకోండి నూట ఎనభై కిలోమీటర్స్ పర్ అవర్కి పెంచాం. ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము, two hundred and twenty kilometres per hour. ఏంటండి ఇదేమైనా గొప్ప విషయమా అంటే జపాన్లో ఉండే బుల్లెట్ ట్రైన్ ఉంది చూసారా, దాని యావరేజ్ వేగం అండి, యావరేజ్ వేగం రెండు వందల ఇరవై కిలోమీటర్స్ పర్ అవర్. సేమ్ టెక్నాలజీని మనం ఇండియాలో అడాప్ట్ చేసాం. సో ఇవాళ జపాన్ బుల్లెట్ ట్రైన్ ఎంత వేగంగా వెళుతుందో భారత్లో ఉండే వందే భారత్ బుల్లెట్ ట్రైన్ కూడా ఇదే వేగంలోనే ప్రయాణించబోతుంది. ఒకవేళ వేగాన్ని పెంచాలి, వాళ్ళు ఎంతకు పెంచుతారు? Two fifty kilometres per hour అంటారు. మనము కూడా మన బుల్లెట్ ట్రైన్లో ఇలాంటి ఒక సదుపాయాన్ని కలిగి ఉన్నాం. అంటే ఇంకా వేగంగా వెళ్ళాలన్నా కూడా మనం వెళ్ళగలము. ఇప్పుడు ఫ్రాన్స్లో టీజీవీ అంటారు, జపాన్లో షిన్కాన్షెన్ అంటారు. వీటి వేగాన్ని గమనించారనుకోండి, మీకు ఆల్మోస్ట్ భారత్లో ఉండే బుల్లెట్ ట్రైన్ వేగమే. మరి మీరు అడగొచ్చు, ప్రపంచంలో ఫాస్టెస్ట్ ట్రైన్ మన దగ్గర ఉండే వందే భారత్ అంటే కాదండి, చైనా వాళ్ళ షాంఘాయ్ మ్యాగ్లివ్ అంటారు. ఇది ఏకంగా నాలుగు వందల యాభై కిలోమీటర్స్ పర్ అవర్ వేగం. ప్రపంచంలో the fastest bullet train ఇదేనండి. సో దీనిని అందుకోవాలి అంటే ఇంకొక పదేళ్ళు ఖచ్చితంగా మనకి పడుతుంది. వాడు ముప్పై ఏళ్ల నుంచి ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా పరిశోధనలు చేసి ఫైనల్గా అంత వేగవంతమైన ట్రైన్ వాడు తయారు చేశాడు. మరి మనము జస్ట్ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో ఏకంగా వెళ్ళి చైనాను ఓడించాలి అంటే ఇది చాలా చాలా కష్టము. అయినా కూడా గ్లోబల్గా మీరు చూసారంటే ప్రపంచంలో మోస్ట్ అడ్వాన్స్డ్ బుల్లెట్ ట్రైన్స్ ఉండే దేశాలను చూసారనుకోండి, ఆ దేశాలలో ఉండే ఈ రైళ్లు ఏవైతే మీకు వేగముగా వెళ్ళగలవో వాటి యొక్క స్పీడ్ లిమిట్ ఎంతో సరిగ్గా ఇండియాలో ఉండే ఈ బుల్లెట్ ట్రైన్ వేగం కూడా అంతే ఉంది. అంటే ఆన్ పార్ ఉన్నామండి, ఎక్కడా మనము తగ్గలేదు. వాళ్ళ టెక్నాలజీ ఎలాంటిదో మన టెక్నాలజీ కూడా అలాంటిదే. మోరోవర్ మనము మన దేశములోనే స్వదేశీయ టెక్నాలజీతో ఏంటి, ముంబై నుంచి అహ్మదాబాద్ వెళ్ళే బుల్లెట్ ట్రైన్ జపాన్ వాళ్ళు పంపిస్తే, అదే మీరు వారణాసి నుంచి ఢిల్లీ ఇంకొక బుల్లెట్ ట్రైన్ మార్గము, ఇది భారత్లోనే తయారవుతుంది. బెంగళూరు నుంచి చెన్నై మీకు ఐసీఎఫ్లో తయారయ్యే ఈ బుల్లెట్ ట్రైన్నే వీళ్ళు వాడబోతున్నారు అంటే దీన్ని అసలు నమ్ముతారా? జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, వందే భారత్లో కూర్చున్నారు, అబ్బో అద్భుతంగా వెళ్తుంది, చాలా వేగంగా వెళ్తుంది, సికింద్రాబాద్ నుంచి వైజాగ్ జస్ట్ ఫైవ్ అవర్స్లో మనం రీచ్ అయిపోతున్నాము, ఇది చాలా అద్భుతం అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. అలాంటిది రేపు బుల్లెట్ ట్రైన్ వచ్చి రెండు వందల ఇరవై కిలోమీటర్లు పర్ అవర్ లేదా ఇంకా స్పీడ్ అంటే two hundred and thirty kilometres per hour కూడా ఇది ప్రయాణించగలదు. ఇక ఫాస్టెస్ట్ అన్నారనుకోండి టూ ఫిఫ్టీ దాకా కూడా వెళ్ళగలదండి. అలాంటి ఒక ట్రైన్ని మనము మన దేశంలోనే జస్ట్ ఇంతకు ముందు వీడియోలో మాట్లాడాను, మనము నిర్భయ్ అనబడే క్రూజ్ మిజైల్ యొక్క ఇంజిన్ని ఇక్కడే మనము డిఆర్డిఓ వాళ్ళు తయారు చేశారు. రేపు రష్యా యొక్క డిపెండెన్సీ లేదంటున్నాము. అలాగ బుల్లెట్ ట్రైన్ అన్నప్పుడు జపాన్ వాళ్ళు చాలా అడ్వాన్స్డ్గా ఉంటారు కదా, వాళ్ళ టెక్నాలజీని మనం అడాప్ట్ చేశాము. వాళ్ళు ఇక్కడికి వచ్చి మనతో కలిసి మెలిసి బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ని టేకప్ చేశారు. మీరు ముందు వెస్టర్న్ రైల్వేస్ని చూడండి అన్నారు. ఇవాళ ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఎక్కడ దాకా వచ్చిందంటే ఇమీడియట్ మన అడాప్టేషన్ అండి. మనం వెంటనే అడాప్ట్ చేసుకున్నాము. మన దేశంలోనే బుల్లెట్ ట్రైన్కి సంబంధించిన పూర్తి పరికరాలు అనండి, ఇంజిన్లు అనండి, ఆ సీట్లు, ఆ డిజైనింగ్ మొత్తము కూడా ఇక్కడే చేసి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మనము బుల్లెట్ ట్రైన్లో ప్రయాణించే ఒక గొప్ప అవకాశాన్ని మనకు కల్పించారు. అంటే టెక్నాలజీలో భారత్ రోజు రోజుకి అంటే అనుదినము కూడా మనం అంచెలంచెలుగా ఎలాగ ఈ అడ్వాన్స్డ్ కంట్రీస్తో మనం పోటీ పడుతున్నాము, వాళ్ళకి ధీటుగా మన దేశంలోనే మనము ఇలాంటి టెక్నాలజీని డెవలప్ చేస్తున్నామంటే ఇదే మామూలు విషయం కాదండి. జస్ట్ టెన్ ఇయర్స్లో ఇంతలాంటి ఇంత డ్రాస్టికల్ చేంజెస్, మనము త్వరలోనే బుల్లెట్ ట్రైన్లో వెళతాం. ఈ ఆలోచనే చాలా విచిత్రంగా ఉంది. కానీ ఇదంతా కూడా ఒక రియాలిటీయే. మీకు ఆల్రెడీ ముంబైలో ట్రయల్ రన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. పూర్తిగా మీకు అక్కడ ల్యాండ్ అక్వైజేషన్ మొత్తము కూడా బెంగళూరు నుంచి చెన్నైలో కూడా ల్యాండ్ని వీళ్ళు అక్వైర్ చేశారు. పూర్తిగా దారులు అంటే హైవే పక్కనే ఈ ట్రైన్ వెళ్ళాలి. ఇంత అద్భుతమైన ట్రైన్ మనం అలా చూడాలి. ప్రజలందరూ కూడా మీకు లైన్లోనే నిలబడి ఓహో బుల్లెట్ ట్రైన్ అంటే ఇలా ఉంటుందా, ఇంత వేగంగా వెళుతుందా, దీన్ని మనం చూసి ఆనందించాలి. సో అలాంటి ఒక సిచ్యువేషన్ ఇవాళ భారత్లో మనకు మనం కల్పించుకున్నాము. మనకు మనము అడ్వాన్స్డ్ కంట్రీస్తో పోటీ పడుతున్నాము. జపాన్ లాంటి ఒక అగ్ర దేశము మనకి సహాయంగా మీరు చెయ్యండి, మేము ఉన్నాం. ఏంటండి, ఒకవైపు ఫండింగ్, ఇంకొక వైపు టెక్నాలజీ, మీకు ఇంకొక వైపు డిజైనింగ్, ఇదంతా ఇచ్చి వాళ్ళ బుల్లెట్ ట్రైన్ స్పీడ్కి ధీటుగా మీరు కూడా తయారు చేయండి అని చెప్తున్నారంటే జపాన్కి భారత్కు మధ్య ఉండే ఈ స్నేహాన్ని ఏమనాలి? మొన్నటికి మొన్న ముంబైలో ఉండే ఆ బ్రిడ్జ్ అంటే ఏంటి, సీ రూట్ బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ని కూడా జపాన్ వాళ్ళు ఫండింగ్ ఇవ్వడంతోనే మనం కట్టామని చెప్పి ఒక వీడియోలో మాట్లాడాము. అలాంటిది జపాన్ మనకి ఎలాంటి ఒక ఆప్తమిత్రుడో జస్ట్ గమనించండి. రేపు బుల్లెట్ ట్రైన్ టెక్నాలజీ ఇండియాలో ఉందంటే ఖచ్చితంగా జపాన్ వాళ్ళకి మనం thanks చెప్పాలి. కానీ ఐసీఎఫ్ వాళ్ళు ఇక్కడే బుల్లెట్ ట్రైన్ తయారు చేయబోతున్నారన్న వార్త మాత్రము ఒక సూపర్ వార్త, ఒక ఎక్స్ట్రాడినరీ వార్త. ఎప్పుడెప్పుడు బుల్లెట్ ట్రైన్ వస్తుందా, ఎప్పుడు అందులో ప్రయాణించాలా, నేనైతే నేనైతే చాలా చాలా ఎంతూసియాస్టిక్గా ఉన్నాను. మరి మీ పరిస్థితి ఏంటి? మీరు విదేశాల్లోనే బుల్లెట్ ట్రైన్ చూసుంటారు, మరి ఇండియాలో ఈ అనుభవం ఎలా ఉంటుంది? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.